ప్రస్తుతం ఫలితాల కోసం ఎదురు చూస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా, ప్రజలు, పార్టీల నాయకులు కూడా. ఎవరి అంచనాలు వాళ్ళవి, వాళ్ళ విశ్లేషణలు ఎవరి విశ్లేషణలు వాళ్ళు అన్నట్టుగా ఉన్నాయి. అయితే వైసీపీ మాత్రం చాలా ధీమాగా చెప్తోంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊహించిన ఫలితం అయితే ఈసారి చూడబోతున్నారు అనేది. ఎందుకంటే గతంలో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం సాధించారు, అది కూడా ఊహించిన ఫలితమే. ఈసారి తన రికార్డును తానే బద్దలు కొట్టుకుంటారా అనేది ఒకటి. ఎందుకంటే పెరిగిన ఓటు శాతం బట్టి పాజిటివ్గా అంచనా వేసుకుంటుంది వైఎస్ఆర్సీపీ. లేదు ఇది ఖచ్చితంగా యాంటీ ఇన్కంబెన్సీ ఓటే అనేది తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే కూటమి పక్షాలు కానీ చెబుతున్నమాట. ఎవరు అంచనాలు వాళ్ళకున్నా ఖచ్చితంగా ఆ పెరిగిన ఓట్ పర్సంటేజ్ అయితే ఏదైతే ఉందో రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు రెండు శాతం దాదాపుగా రెండు శాతానికి పైగా పెరిగిన ఓట్ బ్యాంకు ఖచ్చితంగా పాజిటివ్ ఓటింగే అనేది. అదే కనుక జరిగితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి నూట యాభై ఏడు స్థానాలు వస్తాయని చెప్పి వాళ్ళు చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. No one why not one seventy five target పెట్టుకున్నా పాత స్థానాల కంటే ఎక్కువగానే వస్తాయి, నూట యాభై పైగానే వస్తాయని. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా టీడీపీ కూడా క్లీన్ స్వీప్ చేయబోతున్నాం మేమే అంటే, అంటే ఎవరి లెక్క వాళ్ళవే, ఇంకా ఎగ్జిట్ పోల్స్ కూడా రాలేదు. కానీ గెలిచినా ఓడినా క్లీన్ స్వీప్ చేసేది మేమే అని వైసీపీ చెప్తుంది. ఒకవేళ అదే కనుక ఓటమి పాలవ్వాల్సి వస్తే అతి తక్కువ సీట్లతో కూడా సరిపెట్టుకుని ఓటమి పాలవ్వాల్సి వస్తుందా వైసీపీ అనేది కొంచెం కొన్ని అంచనాలు చెప్తున్నాయి. ఏది ఏమైనా ఒకటో తేదీ సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత దాదాపుగా యాభై శాతం అంచనా వస్తే జూన్ నాలుగో తేదీన పూర్తిగా తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది.